ఓ అక్కలార, హై, అమ్మలార, ఓ అక్కల, ఈ వార్త వినరండి, యేసయ్యను నమ్ముకోండి. ఈ వార్త వినరండి, యేసయ్యను నమ్ముకోండి. లోకమంతటా యేసు రక్తము, లోకమంతటా యేసు రక్తము ఎరువుగా చల్లిండే, మరణపు ముళ్ళును విరిచిండే. ఎరువుగా చల్లిండే, మరణపు ముళ్ళును విరిచిండే.
ప్రేమ ఎంతో ఎంతో మధురం యేసు నీ ప్రేమ ఎంతో ఎంతో మధురం నీ ప్రేమ ఎంతో ఎంతో మధురం యేసు నీ ప్రేమ ఎంతో ఎంతో మధురం.
అమ్మలార ఓ
హల్లెలూయా.
Praise Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ సాయంకాల సమయంలో ఈ చెన్నకేశవ కాలనీలో నివసిస్తున్న ప్రతి ఒక్కరికి సర్వాధికారియు నిరంతరము స్తోత్రార్హుడైన నజరేయుడైన యేసు క్రీస్తు నామములో ప్రేమపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాం. మిమ్ములను ఈ ప్రాంతమును ప్రేమించి మిమ్ములను ఈ ప్రాంతమును ప్రేమించి యేసు క్రీస్తును గూర్చిన రక్షణ సువార్త ప్రకటించడానికి మీ మధ్యకు వచ్చి ఉన్నాం. ఈరోజు ప్రతి వారికి రక్షణ అవసరం. ఎందుకనంటే రక్షణ లేని సొసైటీ ఏమైపోతుందంటే పాడైపోతుంది. రక్షణ అవసరం. ఏ రక్షణ గురించి మీకు ప్రకటించడానికి వచ్చినామంటే, రెండు వేల సంవత్సరాల క్రితము పాపులందరి కొరకు ప్రాణం పెట్టడానికి వచ్చిన నజరేయుడైన యేసు క్రీస్తును గూర్చిన సువార్త మీకు ప్రకటించడానికి వచ్చాం. బైబిల్ గ్రంథంలో యోహాను సువార్త ఐదో అధ్యాయంలో ఓ చక్కని మాట ఉంటుంది. ఏంటో తెలుసా?
తలకాయలు పడాలి, తలకాయలు కట్ అవ్వకూడదు.
బెతెస్దా కోనేటి దగ్గర ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి పక్ష రోగంతో ఒక వ్యక్తి పడి ఉన్నాడట. అతడు ఎప్పుడు చూసినా స్వస్థత పొందుకోవాలని ఎదురు చూస్తా ఉంటాడు. ఎప్పుడు చూసినా ఆకాశం నుండి ఒక దేవదూత వచ్చి అక్కడ ఒక చిన్న కోనేరు ఉంటే ఆ నీళ్లను కదిలించినప్పుడు ఎవడైతే మొట్టమొదటిగా దాంట్లో దిగుతాడో లేకపోతే దూకుతాడో వాడు ఎట్టి రోగము గలవాడైనను బాగుపడను అని దేవుని వాక్యం తెలియచేస్తుంది. అయితే ముప్పై ఎనిమిది సంవత్సరాల నుండి తన రోగాన్ని పోగొట్టుకొని తాను కూడా అందరిలాగా నడవాలని, ఆరోగ్యంగా ఉండాలని, ఆరోగ్యంగా జీవించాలని ముప్పై ఎనిమిది సంవత్సరాలు నిరీక్షణతో ఎదురు చూస్తూ ఉంటే ఆ సమయానికి ఆ ప్రాంతానికి నజరేయుడైన యేసు వెళ్ళాడు. వాడు పడి ఉన్న స్థితిని చూసి, వాడు బహుకాలము నుండి ఆ రోగంతో బాధపడుతున్నాడని యేసు ప్రభు వారు చూసి వాని దగ్గరికి వెళ్ళి, నీవు స్వస్థపడగోరుచున్నావా అంటే వాడంటాడు, నాకు ఎవరు సహాయం చేసేవారు లేరు, కాబట్టి బహుకాలము నుండి ఈ వ్యాధితో ఈ రోగంతో ఇక్కడే పడి ఉన్నానన్నప్పుడు యేసు క్రీస్తు ప్రభు వారు అంటారు, నీవు లేచి నీ పరుపెత్తుకొని నీవు నడువురా అంటే ఎమ్మటే ముప్పై ఎనిమిది సంవత్సరాల నుండి రోగంతో పడి ఉన్న వ్యక్తి యేసు నామంలో బాగుపడతాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఈ రోజు యేసు క్రీస్తు ప్రభువారు మన జీవితాన్ని బాగు చేయటానికి వచ్చి ఉన్నాడు. యేసు క్రీస్తు ప్రభువారు మన జీవితాన్ని రక్షించడానికి వచ్చి ఉన్నాడు. యేసు క్రీస్తు ప్రభువారు ప్రియమైన వారురా, ఎవరికైతే శాంతి, సమాధానము, నెమ్మది, ఆరోగ్యము లేదో వారికి ఆరోగ్యాన్ని ఇవ్వడానికి వచ్చాడు. దేవుని వాక్యం తెలియజేస్తుంది, ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారని దేవుని వాక్యం తెలియజేస్తుంది. పాపము వల్ల వచ్చు జీతము మరణము అని దేవుని వాక్యం తెలియజేస్తుంది. ప్రయాసపడి భారం మోయిచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తానని దేవుని వాక్యం తెలియజేస్తుంది. ఈ యేసు క్రీస్తు ప్రభువారు అందరికీ ప్రభు అండి. ఒక కులానికో, మతానికో, గోత్రానికో, వర్గానికో దేవుడు కాదండి, అందరికీ దేవుడు. దేవుని వాక్యం తెలియజేస్తుంది, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. కాబట్టి ప్రేమ కలిగిన దేవుణ్ణి, రక్షకుడు కలిగిన దేవుణ్ణి, రక్షించగలిగిన దేవుణ్ణి, బాగు చేయగలిగిన దేవుణ్ణి, నీ పాపముల నుండి నిన్ను విడిపించి పరలోక రాజ్యానికి తీసుకెళ్లగలిగిన దేవుణ్ణి నేడు ఈ యొక్క సమయంలో మీకు పరిచయం చేయటానికి వచ్చాం. మనిషి యొక్క స్వనీతి వల్ల కానీ, మనిషి యొక్క ధర్మ కార్యాల వల్ల కానీ, మనిషి యొక్క పుణ్యకార్యాల వల్ల కానీ, మనిషి యొక్క ప్రియమైన వాళ్ళ దాన ధర్మాల వల్ల కానీ ఏ మనిషి పరలోక రాజ్యానికి వెళ్ళలేడు. దేవుని వాక్యం తెలియజేస్తుంది, నీ దేహము నీ దేవుని వలన నీకు అనుగ్రహింపబడింది కాబట్టి ఈ దేహముతో నీ దేవుణ్ణి మహిమపరచని దేవుని వాక్యం తెలియజేస్తుంది. ప్రియమైన వాళ్ళరా, ఈ యొక్క రాత్రికాల సమయంలో పాపము నుంచి, శాపము నుంచి నిన్ను విడిపించి పరలోక రాజ్యానికి చేర్చడానికి రెండు వేల సంవత్సరాల క్రితము ప్రభు అయిన యేసు క్రీస్తు ప్రభువారు కన్యా మరియ గర్భమందు ఆనాడు ప్రియమైన వారు ఈ లోకంలోనికి రావడం జరిగింది. ఆయన జన్మించడం జరిగింది. ఆయనలో ఏ పాపము లేదు. దేవుని వాక్యం తెలియజేస్తుంది, నాలో పాపముందని మీలో ఎవడైనా నిరూపించగలడా అని దేవుని వాక్యం తెలియజేస్తుంది. ఆయనలో ఏ పాపం లేదు. దేవుని వాక్యం తెలియజేస్తుంది, పాపుల యొక్క పాపాలు క్షమించుటకు మనిషి కుమారునికి భూమి మీద అధికారము కలిగి ఉంది. కాబట్టి నీ పాపమును నీ శాపమును దేవుడు తొలగించి దేవుడు నిన్ను బాగు చేసి పరలోక రాజ్యానికి తీసుకెళ్ళటానికి ఆయన ఈ లోకానికి దిగి వచ్చి ఉన్నాడు. రెండు వేల సంవత్సరాల క్రితము ప్రపంచంలో చూడండి, యెరూషలేములో మధ్యధార సముద్రం దగ్గర బెత్లెహేము అనే గ్రామంలో ఆయన జన్మించి, ఆయన జన్మించినప్పుడు ప్రియమైన వాళ్ళ ఎన్నో అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు ఆకాశములో భూమిలో కనబడ్డాయి. ఆయన ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవించి గుడ్డి వారికి కళ్ళు, కుంటి వారికి కాళ్ళు, మోగవారికి నోరు, చెవిటి వారికి వినికిడి, ఎన్నో అద్భుతాలు ఆయన చేయటం జరిగింది. కుష్ఠ రోగులను బాగు చేశాడు, దెయ్యములు పట్టిన వారిని వదిలించాడు, చనిపోయిన వారిని ఆయన లేపాడు. ప్రియమైన వారులారా, సర్వశక్తి గల దేవుడు, నిరంతరము స్తోత్రార్హుడైన దేవుణ్ణి ఈ రాత్రి మీకు పరిచయం చేయడానికి వచ్చాను. నువ్వు ఏ స్థితిలో ఉన్నా, ఏ పరిస్థితిలో ఉన్నా, నువ్వు ఎక్కడ పడి ఉన్నా, ఎలా రీతిలో నువ్వు ఉన్నా కానీ దేవుడు నిన్ను బాగు చేయడానికి వచ్చాడు. దేవుని వాక్యం తెలియజేస్తుంది, నువ్వు పరలోక రాజ్యానికి వెళ్ళాలంటే ప్రియమైన వాళ్ళరా రెండే రెండు దారులు. ఒకటి నరకము, రెండోది పరలోకము. పరలోకం వెళ్ళాలంటే యేసు క్రీస్తు ద్వారానే. నరకానికి వెళ్ళాలంటే పాపము నేరుగా నరకానికి తీసుకుపోతుంది, పాపము వల్ల జీతము. అయితే యేసు క్రీస్తు ప్రభువు చెబుతున్నారు, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము, నా ద్వారా తప్ప ఎవడు పరలోక రాజ్యానికి వెళ్ళలేడు. కాబట్టి మరణాన్ని గెలిచి తిరిగి లేచిన దేవుడు, పునరుద్ధానుడైన దేవుడు, మరణాన్ని తిరిగి లేచిన దేవుడు పరలోక రాజ్యానికి వెళ్ళాడు. ఆయన మరలా తిరిగి రానై ఉన్నాడు. కాబట్టి ఎవరైతే తమ పాపముల చేత, అపరాధముల చేత, వ్యసనముల చేత ఎవరైతే పడి ఉన్నారో వారు యేసు ప్రభు చెంతకు వచ్చి, ప్రభువా నేను పాపిని, నా పాపాలు క్షమించు, నా వ్యసనాల ద్వారా, నా పాపము ద్వారా ఇదిగో నేను సమాధానం శాంతి లేక అల్లాడిపోతున్నాను, నా కుటుంబంలో శాంతి లేదు, నా హృదయంలో శాంతి లేదు, నా జీవితం బాగలేదు, నా కుటుంబంలో బాగలేదు, ఎలాంటి పరిస్థితులు ఉన్నప్పటికీ యేసు క్రీస్తు ప్రభుతో చెప్పుకో, దేవుడు తప్పక నిన్ను బాగు చేస్తాడు. యేసు క్రీస్తు ప్రభు తప్పక నిన్ను రక్షిస్తాడు. పాపులను రక్షించడానికి పరలోకం నుండి భూలోకానికి వచ్చిన నజరేయుడైన యేసు ఆయన నీతివంతులను పిలవరాలేదు, ఆయన పాపులను పిలవచ్చున్నాడు. ఆయన ఆరోగ్యం గల వారి కోసం రాలేదు, ఆయన రోగుల కోసం వచ్చాడు. ఇదిగో వాక్యము నీ వద్దను నీ హృదయమందు ఉంది. యేసు ప్రభువా, నీవు నా పాపాల కోసం సిలువలో ప్రాణం పెట్టి సమాధి చేయబడి మూడో దినాన తిరిగి లేచావని, నా కోసం ఈ లోకానికి వచ్చావని, నా పాపాలు క్షమిస్తున్నావని, నన్ను నీ హృదయంలో చేర్చుకో, నా పాపాలు నీ రక్తంలో కడుగని ఎవరైతే మనస్ఫూర్తిగా దేవుణ్ణి హృదయంతో పిలుస్తారో దేవుని వాక్యం తెలియజేస్తుంది, హృదయం అనే తలుపు నుండి దేవుడు తలుపు తట్టుచున్నాడు. లోబడని ప్రజలారా, దినమెల్లా మీకోసం నా చేతులు చాచుచున్నాను దేవుని వాక్యం తెలియజేస్తుంది. కాబట్టి ఇప్పుడే మీరు ప్రభు పాదాల చెంతకు వచ్చి యేసు ప్రభువా నా కుటుంబంలోకి రండి, నా హృదయంలోకి రండి అని ఎవరైతే ప్రేమపూర్వకంగా యేసు ప్రభును ఆహ్వానిస్తారో దేవుడు వారిని తన యొద్దకు వచ్చి వారిని తన కుమారులుగా స్వీకరించడానికి ఇష్టపడుతున్నాడు. దేవుడు ఈ మాటలు మన వినికిలో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం ఈ ప్రాంతం కొరకు, ఈ ప్రాంతంలో ఉన్న ప్రజల కొరకు.
అనారోగ్యంతో ఎవరైనా ఇబ్బంది పడుతున్నట్టయితే, కుటుంబంలో హృదయంలో శాంతి సమాధానం లేనట్టయితే మరి దైవజనులు మీ మధ్య ఉన్నారు, మీకోసం ప్రార్థన చేస్తారు. దేవుడు ఎలాంటి ఇబ్బంది ఉన్నా, ఎలాంటి సమస్య ఉన్నా దేవుడు మిమ్మల్ని బాగు చేస్తాడు. ప్రార్థన అవసరం ఉన్న వాళ్ళు ముందుకు రండి, మీకోసం మేము ప్రార్థన చేస్తాం.
మా ఎవరమ్మా ఇంకా రండి, ప్రార్థన అవసరత ఉన్న వాళ్ళు
మా ప్రార్థన చేయించుకుంటారా?
లైవ్ ఆఫ్
రండి రండి, త్వరగా రండి.
రండి తల్లి,
రమ్మా రా, వెళ్ళు ముందుకెళ్ళు.
నా
వచ్చినా రండి రండి.
ఏంటమ్మా సమస్య ఏంటి చెప్పు.
ఓకే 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 రాదు
ఓకే, ఇంకెవరు
రండి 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 మొక్కేసారు రండి.
ఏం పేరు మా పేరు? నాగా
రండి రండి, రా బాబు.
నాగ కార్తీక్, మీ పేరమ్మా? తిరుపతమ్మ. నాగ కార్తీక్ కొరకు రండి. మీ పేరయ్యా?
చేయండి అయ్యా చేయండి.
అని అయ్యా మీ సమస్య నేను చెప్పండి, దాని గురించి ప్రార్థన చేస్తాను.
అయ్యా నారాయణ.
నారాయణ
అమ్మా ముందుకు రా తల్లి, నువ్వు కూడా.
రండి. మణికంఠ కొంచెం వెనక్కి వెళ్ళి ప్రార్థన చేయండిగా.
మీ పేరమ్మా?
చేయండి చేయండి, చేయండి, అందరి కోసం చేయండి.
స్తోత్రం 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 స్తోత్రం. పరిశుద్ధుడా గొప్ప దేవా, నీకు స్తోత్రాలు. ఈ సమయంలో ప్రభువా, ఈ ప్రాంతంలో నాయనా నీ ప్రేమ సువార్తను మేము ఎరిగి ఎంతో మంది ఎరగని ఇదిగో ప్రభువా నీ బిడ్డలకు చేరవేయటానికి మీ చెంతకు మమ్మల్ని నడిపించినందుకు దేవా స్తోత్రాలు. ఈ సమయంలో ప్రభువా ఇదిగో నాయనా ఒక చెల్లి మా మధ్యకు వచ్చున్నది, తన కుమారుడికి అనారోగ్యంతో ఉంది ప్రభువా. ప్రభువా బిడ్డను మీరు స్వస్థపరచండి, మంచి ఆరోగ్యం దయచేయండి ప్రభువా. ఆనాడు పేతురు అత్త జ్వరంతో ఉన్నప్పుడు దగ్గరికి వెళ్ళి మీరు గద్దించగానే ప్రభువా జ్వరము వదిలిపోయింది తండ్రి. చిన్న బిడ్డను మీరు తాకండి ప్రభువా, స్వస్థపరచండి నాయన.
స్తోత్రం.
జ్వరం నుంచి, జలుబు నుండి, దగ్గు నుండి నజరేయుడని యేసు నామములో స్వస్థత కలుగును గాక. నీ బిడ్డ సాక్ష్యం చెప్పాలి ప్రభువా, నా దేవుడు నన్ను బాగు చేశాడు, చిన్న ప్రార్థన నన్ను బాగు చేసిందని. అయా చెల్లిని కూడా జ్ఞాపకం చేసుకోండి, మంచి ఆరోగ్యాన్ని తన చుట్టూరు తన కుటుంబం చుట్టూరు నీ కాపుదలు దయచేయండి. నీవే నిజమైన రక్షకుడు అని, నిజమైన దేవుడు అని తెలుసుకోవడానికి సహాయం చేయండి. అయ్యా ఇదిగో ప్రభా మళ్ళా తల్లి గారు ఉన్నారు, ఇదిగో ప్రభా ఇంకొక ఇద్దరు బ్రదర్స్ ఉన్నారు ప్రభా, వారిని కూడా మీరు దీవించి ఆశీర్వదించండి. వారి హృదయాలు ఎరిగిన దేవుడు ప్రభువా, వారి స్థితిగతులు ఎరిగిన దేవుడు ప్రభువా, వారి అక్కర్లు ఎరిగిన దేవుడు ప్రభువా. నీ బిడ్డలు ఏమి కోరుకొని మాకు ప్రార్థన చేయమని వచ్చిన్నారో మాకు తెలియదు ప్రభువా, నీ నామములో ప్రార్థిస్తున్నాం. వారు ఏది ఆశిస్తున్నారో నీ కృపలో దొరుకును గాక నాయనా. వారికున్న బలహీనతలు పోవును గాక అయా. ఇదిగో వారికున్న దరిద్రము పోవును గాక, వారిలో ఉన్న చెడు వ్యసనాలు పోవును గాక నాయనా. నీ కృప వారిని ఆవరించును గాక. నీ బిడ్డలుగా ఈ కొత్త సంవత్సరంలో వారు అవతరించుదురు గాక ప్రభువా. స్తోత్ర. ఈ ప్రాంత ప్రజలందరినీ ప్రభువా పేరు పేరున దీవించి ఆశీర్వదించండి. ఇక్కడ ఎలాంటి దురాత్మ శక్తులతో, అనారోగ్యాలతో, అప్పుల బాధలతో అయా కుటుంబంలో శాంతి సమాధానం లేక కృంగిపోతున్నారో మాకు తెలియదు ప్రభా. ఈ ప్రజలకు ఏమి కావాలో మీరు దీవించి ఆశీర్వదించమని ఈ మనవులు మీ నామములో చెల్లిస్తూ ఆయన ఈ ప్రార్థనలు ఏకీభించిన దైవ సేవకులను, సిస్టర్స్, బ్రదర్స్ అందరినీ పేరు పేరును దీవించమని యేసు నామములో ప్రార్థన తండ్రి, ఆమేన్. బోలో యేసు మసీకే, పాపుల రక్షకుడికే.
ఆమేన్. Praise the Lord. రండి, పాటలు పాడండి. అయ్యాక స్టార్ట్ చేయండి.
మహిమ కలుగునుగాక.